Welcome to Sai Santoshi channel. ఈరోజు మనం దోసకాయ తురుముడు పచ్చడి ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక వంకాయ, ఇలాంటి వంకాయని ఇలా ముక్కలు చేసుకొని పెట్టుకున్నాం. చేదెక్కుతాయని కొంచెం ఉప్పేసి నీళ్ళల్లో పెట్టుకున్నాం. పచ్చిమిరపకాయలు కరెక్ట్గా ఎన్ని అని చెప్పలేము, ఎందుకంటే కొన్ని పచ్చిమిరపకాయలు బాగా కారంగా ఉంటాయి, కొన్ని పచ్చిమిరపకాయలు కారం ఉండదు. మనం తినే మంటను బట్టి వేసుకోవచ్చు. టమాటాలు 4-5 టమాటాలు. దోసకాయని ఇలా కోసుకున్నాం కదా, ఇందులో గింజలు కూడా ఉంచుకున్నాం. ఇప్పుడు ఈ దోసకాయని ఇలా తురుముకుందాం. పొయ్యి వెలిగించుకొని బాండీ పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు కూడా వేసుకుందాం. దీనిలోనే పచ్చిమిర్చి కూడా వేయించుకుందాం. ఇవి బాగా వేయించుకుందాం. ఇప్పుడు ఈ వంకాయలను పచ్చిమిరపకాయలు వేగినవి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే టమాటాలు కూడా వేసుకొని బాగా దగ్గర పడేదాకా మగ్గించుకుందాం. ఇలా అయింది కదా. ఇప్పుడు పొయ్యి ఆపుకొని దీన్ని చల్లార్చుకుందాం. ఇప్పుడు చల్లగా అయినాయి. ఈ వేయించుకున్న వాటిని మిక్సీ వేసుకుందాం. ఫస్ట్ వంకాయలను, పచ్చిమిరపకాయలని వీటిలో కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ వేసుకుందాం. ఉప్పు రుచికి సరిపడా. ఇప్పుడు దీనిలో ఒక స్పూను జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మళ్ళీ ఒక్కసారి మిక్సీ పట్టుకుందాం. ఇందులో ఈ టమాటాలు, ఈ దోసకాయ గింజలు ఇవి కూడా వేసుకొని మిక్సీ వేసుకుందాం. ఈ మిక్సీ వేసుకున్నదంతా ఈ బాండీలోనే వేసేసుకుందాం. ఇప్పుడు దీనిలో ఈ తురిమిన దోసకాయ కూరని ఇందులో వేసుకొని చేత్తో కలుపుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి తాలింపు వేసుకుందాం. పొయ్యి వెలిగించుకొని బాండీ పెట్టుకుందాం. నూనె కూడా వేసుకున్నాను. నూనె వేడెక్కింది. కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకున్నాం, కరివేపాకు వేసుకొని పొయ్యి ఆపేసుకున్నాం. ఇప్పుడు ఈ చట్నీలో వేసేసుకుందాం. దోసకాయ తురుము పచ్చడి ready. Thanks for watching my video.